అభిషేక ప్రియ శివ తర్పణ ప్రియో గణపతి అర్చన ప్రియో అమ్మవారు అనమాట. కుంకుమార్చన ఎంత ఎక్కువ చేస్తే అంత విశేషమైన ఫలితం అమ్మవారు కలగజేస్తుంది. కాబట్టి ఇక్కడ మనం కాశీక్షేత్రంలో చేస్తాం కూడా అనేక అనేక ఆలోచనలు వచ్చినప్పటికీ కూడా మనస్సుని భగవంతుడి మీద ఎన్ని ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా అదే సంకల్ప దృఢ సంకల్పంతో చేస్తే ఖచ్చితంగా ఎవరికి ఏ పని అనుకోండి. ఇప్పుడు ఇది సవాల్ అనమాట. ఎందుకంటే ఒక కామ్యాన్ని అనుకోండి, కామ్యంతో చెయ్యండి, ఫలితం రాకపోతే అప్పుడు అడగండి. ఖచ్చితమైనటువంటి ఫలితాన్ని ప్రసాదించేవాడు ఈశ్వరుడు. కాబట్టి అటువంటి ఇంత శ్రమపడి ఇది మా ఇంటి దగ్గర చెయ్యొచ్చు కదా అనుకోకుండా మీరు కూడా మేము చెప్పిన ద్రవ్యాలు, మేము చెప్పిన ఆశ ఇవన్నీ పట్టురావడం అంటే మహా ఎంతో శ్రమపడి వచ్చారు. కాబట్టి అందరం కలిసి ఇంకోటి ఏంటయ్యా అంటే కలవు స్మరణాన్ముక్తి, కలియుగంలో స్మరణ చేతే ముక్తి పొందుతాం. కానీ ఇంత విశేషమైనటువంటి జరుగుతోంది కాబట్టి అందున మీరందరూ కూడా కర్త కారకతే చైవ ప్రేరకస్యానుమోదక సుకృతే దుష్కృతే చైవ చత్వారసమభాగన. ఇందులో ఎవరైతే పాల్గొన్నారో, ఎవరైతే ద్రవ్యం చెయ్యండి నేను ఖర్చు పెడతానన్నారో, ఎవరైతే ఈ ద్రవ్యాన్ని ఇందులో వినియోగించారో, ఎవరైతే మాంస నేత్రాలతో చూసారో వాళ్ళందరికీ కూడా ఏ అభిషేకం చేసినప్పటికీ చెయ్యనప్పటికీ కూడా వాళ్ళ ద్రవ్యం ఇందులో పడితే వాళ్ళకి ఆ భాగం వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఏదో ఇంత భాగం మనం పట్టుకెళ్ళిపోదాం అనుకున్నా సరే మన యజమాని నుంచి గోత్రాలు పేర్లు తీసుకొచ్చాం కాబట్టి వాళ్ళందరికీ ఖచ్చితంగా ఫలితం వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ ఏంటయ్యా అంటే ప్రధాన గణపతి మృత్తికా గణపతి దగ్గర కాబట్టి ఈ పూజ చేసేటప్పుడు మేము ఎవరైతే దగ్గర అయితే డబ్బులు తీసుకున్నామో వాళ్ళందరి గోత్రాలు పేర్లు కూడా ఇక్కడ చెబుతాము. ఇక్కడ చెప్పింది రా గణపతి స్వామి వారి దగ్గర ఎక్కడైనా సరే కాశీ వస్తే సాక్షి గణపతి, దుండి గణపతి దగ్గర మనం అటెండెన్స్ వేయించుకోవాలి. అలాగే శ్రీశైలం వెళ్ళినా అక్కడ సాక్షి గణపతి ఉన్నారు. అలాగే ఎక్కడికి వెళ్ళినా సరే గణపతి దగ్గర సాక్షి, నేను చేశాను నువ్వే నాకు సాక్షి పంచభూతాలుగా అని ఆయనకి మన సాక్షి. మనం గోత్రాలు యజమాని చేశామో చేయలేదో మనల్ని నమ్మిస్తున్నారు కాబట్టి ఆ ఫలితం అంతా కూడా వారికి వెళుతుంది. సక్రమంగా చేస్తే సక్రమైనటువంటి ఫలితం మనకు కూడా లభిస్తుంది. కాబట్టి ఇక్కడ చేయడం వల్ల ఏమిటయ్యా అంటే 1100 సార్లు శివాలయంలోకి వెళ్ళి ఇటువంటి రుద్రాభిషేకం చేయించుకుంటే మీకు ఏ ఫలితం వస్తుందో కాశీ క్షేత్రంలో దీన్ని ఒక్కసారి చేయడం వల్ల కోటి యజ్ఞ ఫలం లభేత్. లలిత స్వామి వారి దగ్గర ఎక్కడైనా సరే కాశీ వస్తే సాక్షి గణపతి, దుండి గణపతి దగ్గర మనం అటెండెన్స్ వేయించుకోవాలి. అలాగే శ్రీశైలం వెళ్ళినా అక్కడ సాక్షి గణపతి ఉన్నారు. అలాగే ఎక్కడికి వెళ్ళినా సరే గణపతి దగ్గర సాక్షి, నేను చేశాను నువ్వే నాకు సాక్షి పంచభూతాలుగా అని ఆయనకి మన సాక్షి. మనం గోత్రాలు యజమాని చేశామో చేయలేదో మనల్ని నమ్మిస్తున్నారు కాబట్టి ఆ ఫలితం అంతా కూడా వారికి వెళుతుంది. సక్రమంగా చేస్తే సక్రమైనటువంటి ఫలితం మనకు కూడా లభిస్తుంది. కాబట్టి ఇక్కడ చేయడం వల్ల ఏమిటయ్యా అంటే 1100 సార్లు శివాలయంలోకి వెళ్ళి ఇటువంటి రుద్రాభిషేకం చేయించుకుంటే మీకు ఏ ఫలితం వస్తుందో కాశీ క్షేత్రంలో దీన్ని ఒక్కసారి చేయడం వల్ల కోటి యజ్ఞ ఫలం లభేత్. దరిద్రాయ దానం కృత్వా శూన్యలింగస్య పూజయే అనాథ ప్రేత సంస్కారం కోటి యజ్ఞ ఫలం లభేత్. ఒక అనాథ ప్రేతకు సంస్కారం చేయడం వల్ల కోటి ఫలితం వస్తుంది. కాశీ క్షేత్రంలో ఇటువంటి సహస్రలింగార్చన చేయడం వల్ల కోటి యజ్ఞ ఫలం లభేత్, కోటి యజ్ఞాలు చేసినటువంటి ఫలితం వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఇక్కడ స్త్రీలు లేదు పురుషులు లేరు, అందరూ కూడా అభిషేకం చేసుకోవచ్చు, ఎవరైనా చేయొచ్చు. మహిళతో వచ్చినప్పటికీ కూడా స్వామివారిని ముట్టుకుని వెళ్ళిపోతారు చాలా మంది ఇక్కడ, ఎందుకంటే జ్యోతిర్లింగం కాబట్టి ఆ సమస్య లేదు అంటారు. కాబట్టి కాశీ క్షేత్రంలో సాధ్యమైనంత వరకు ఓం నమః శివాయ శివ పంచాక్షరి చేయడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఆవరణార్చన మటుకు వారు ముగ్గురు చేస్తారు. వారు ఇగో వాళ్ళ నలుగురు పంచుకు చేస్తారు, నైవేద్యం పెడతారు. ప్రతి ఆవరణకి డ్రై ఫ్రూట్స్ మనం ఏదైతే నైవేద్యం పెట్టుకున్నామో భగవంతుడికి అవన్నీ కూడా నైవేద్యం పెడతారు. తర్వాత కరోకాష్ట ఇస్తారు, మీరు పట్టుకెళ్ళండి. తర్వాత ఆవరణార్చన అయిన తర్వాత పీఠార్చన అవుతుంది. మళ్ళీ ఆ పీఠార్చన అభిషేకంలో మీరు అప్పుడు వచ్చి అప్పటి వరకు ఏ దేవతను, ఇప్పుడు మాణిక్యాలరావు గారు అమలాపురం మీ అడ్రస్ రాస్తే మీకు ఎలా ఉత్తరం వస్తుందో, మేము ఆ దేవతని కైలాస పర్వతంలో ఉండేటువంటి దేవతని ఆ మంత్రభూతంగా ఇక్కడ అక్షతలు వేసి తీసుకొచ్చి ఇక్కడ ఆరాధన చేస్తాం. అలాగే పిల్లాడు పుట్టాడు అనుకోండి, వాడి నుంచి అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటాం. వాడికి పాలు పోస్తాం, అన్నం పెట్టం. ఫస్ట్ పాలు పోసి తర్వాత అన్నము తెలివి చేసి పెరిగేటట్టుగా చేసి మంచి వస్త్రాలు కట్టి పెద్ద అయిన తర్వాత పోయిన తర్వాత 2 నిమిషాలు కూడా మన గుమ్మం దగ్గర ఎట్టి పెట్టం, కాటికి పంపించేస్తాం. అలాగే ఈశ్వరుని మనం పుట్టి ఇక్కడ మన ఆయన ప్రస్తావన చేసుకుని ఆయన పుట్టి ఇక్కడ ఉన్నారు. ఆయనకి మిగతా అన్నాలు, బారసార్లు, అన్నప్రాశనలు, అభిషేకాలు అన్ని మనం చేసి ఉద్వాసం చెప్పి వెంటనే గంగలో కలిపేయడం. కలిపేసిన వెంటనే వెంటనే మన ఆ సత్యస్కాల ఫలితం ఏ కామ్యంతో చేస్తున్నామో ఆ కామ్యం మహాశివరాత్రి నాడు మనం చేస్తున్నాం కాబట్టి చాలా విశేషమైనటువంటి ఫలితం. ఇది సత్యం. పూర్వం నుంచి చాలా మంది పెద్దలు అనాథగా చేస్తూ చేస్తూ అనువంశంగా వస్తున్నటువంటి పార్థివ లింగార్చన. కాబట్టి ఇది నేనేదో చెప్తున్నానని కాదు, నా పరిజ్ఞానం, నా బుర్ర, నా గురువులు, మా గురువులు చెప్పినటువంటి నా బుర్రకి పరిజ్ఞానం నేను తెలుసుకున్నంత వరకు మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకా విశేషాలు గూఢార్థాలు ఇంకా ఉంటాయి, అవన్నీ కూడా పెద్దల దగ్గర మనం అందరూ తెలుసుకుందాం. స్వస్తి. ఏమన్నా సార్?
ताना बाना ताना बाना बुनती हवा है, बुनती हवा। बूंदे भी तो आए नहीं बाज यहाँ है, साजिश में शामिल।